శ్రీ సాయిరామ్. జై శ్రీ. గీతా పాఠకునకు ఉదయించేటి కొన్ని ప్రశ్నల్లో మరొక ప్రశ్న గురించి తెలుసుకుందాం. కృష్ణుడు అర్జునుడు చిన్ననాటి నుండి కూడా అనేక పర్యాయాలు కలుసుకొని సంభాషించి ఉన్నారు. అటిసో ఎప్పుడైనా ప్రశాంతముగా ఉన్నప్పుడు గీతను బోధించగా చుట్టూను గందరగోళంగా ఉన్నటువంటి యుద్ధ సమయంలోనే శ్రీకృష్ణుడు దాన్ని బోధించడానికి ముహూర్తం ఎందుకు ఏర్పరచుకున్నారు? దీనికి సమాధానం ఏమంటే, తగిన వేళ ఎందు చేస్తే మా తగిన వేళ ఎందు చేసిన సో మాత్రమే ఆయా కార్యములు సత్ఫలితములు ఇస్తూ ఉంటాయి. ఈ సూత్రము పరమార్థరంగమున ఇంకనూ చక్కగా అన్వయించును. ఇనుము బాగా కాలి ఉన్నప్పుడే కమ్మరివాడు దాన్ని వంచుటకు ప్రయత్నం చేయును. పునాది బావుగా గట్టిపడినప్పుడే యజమాని దానిపై గృహము నిర్మింప ప్రారంభించును. రోగము కలిగినప్పుడే వైద్యుడు ఔషధమును ప్రయోగించును. క్షేత్రము శుద్ధపడినప్పుడు మాత్రమే కర్షకుడు అందు విత్తనము నాటును. అట్లే అర్జునుని హృదయము రణరంగమున వైరాగ్య ప్రపూరితమై ఉండుట చూసి శ్రీకృష్ణుడు ఇది జ్ఞానబోధకు తగిన అదును అని నిశ్చయించి వెంటనే తత్వోపదేశమునకు ఉపక్రమించారు. అట్టి స్థితి అర్జునుని జీవితంలో ఇదివరకెన్నడూ ఏర్పడి ఉండలేదు. కాబట్టి ఇదివరకు అటువంటి ఉపదేశం చేయలేదు. మరియు యుద్ధక్షేత్రమున అర్జునుడు ధర్మ సమ్మూఢ చేతస్కుడై కర్తవ్య కర్తవ్యములు తెలియక జ్ఞానబోధకై పరితపించెను. అంతటి తీవ్ర పరితపన, తీవ్ర ధర్మ జిజ్ఞాస, జ్ఞానకాంక్ష ఇదివరకు అతనికి ఎప్పుడూ కలిగి ఉండలేదు కనుక శ్రీకృష్ణుడు అతని జోలికి పోలేదు. ఇప్పుడు రణరంగమున ప్రవేశించగానే అటువంటి జ్ఞానదాహము కలిగినది. కాబట్టి వెంటనే శ్రీకృష్ణ పరమాత్మ జ్ఞానామృత వర్షమును కురిపించారు. మరియు జీవితమే ఒక యుద్ధరంగము. ప్రతిదినము ధర్మాధర్మములకు, సత్యాసత్యములకు, న్యాయాన్యాయములకు భీకరమైనటువంటి పోరు మానవుని చిత్తకుహరంలో జరుగుతూ ఉంటుంది. అట్టి యుద్ధం యొక్క ప్రతిరూపమే పాండవ కౌరవ యుద్ధము. పాండవులు సద్గుణములు పాండవులు సద్గుణములు కౌరవులు దుర్గుణములు కలవారు. శ్రీకృష్ణమూర్తి సద్గుణముల వైపు చేరి వారిని ప్రోత్సాహపరిచి దుర్గుణములపై, రాక్షస స్వరూపంపై విజయం పొందినట్లు చేశారు. అట్లే ప్రతి జీవి కూడా పరమాత్మను ఆశ్రయించి దుస్సంస్కారములను పారద్రోలి హృదయము ధర్మమయముగా గావించుకొని పరమాత్మ అనుభవించవాలని జనులకు బోధించుటగా అన్నట్లు ఆ స్థూల సంగ్రామమునకు గీతా బోధకు తగిన క్షేత్రముగా ఎన్నుకొని ఉండవచ్చును. జై శ్రీకృష్ణ.